శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రజ్ఞాన్ డివోషనల్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. గురు పౌర్ణమి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం జాతకంలో గురుబలం పెరుగుతుందో, రాశిపరంగా గురుబలాన్ని పెంచుకోవచ్చు, గురుగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకొని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనే పేరుతో పిలుస్తారు. ఇది వ్యాస భగవానుడి జన్మదినం కాబట్టి ఆ రోజు ఇంట్లో దీపారాధన చేశాక ప్రతి ఒక్కరూ కూడా వ్యాం వేదవ్యాసాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలా చేస్తే వేదవ్యాసుడి అనుగ్రహం వల్ల గురుబలం పెరుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ పౌర్ణమి రోజు గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. గురు పౌర్ణమి రోజు షిరిడి సాయినాథుడి మందిరానికి వెళ్ళి మందిరంలో ఉన్నటువంటి ధునిలో ఎండిపోయిన కొబ్బరికాయ అంటే కురిడీకాయ, గుప్పెడు నవధాన్యాలు, ముద్ద కర్పూరము, రెండు అగరబత్తులు వేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఓం కర్మధ్వంసినే నమః అని మంత్రం చదువుకుంటూ ధునికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం షిరిడీ సాయినాథుడి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే షిరిడీ సాయినాథుడి మందిర ప్రాంగణంలో భక్తులకి తాళింపు పెట్టిన శనగలు పంచిపెట్టాలి. అలాగే గురుబలం తక్కువగా ఉండటం వల్ల వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు, ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయుడి విగ్రహానికి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించాలి. ఇలా చేస్తే గురుబలం పెరుగుతుంది, వివాహ సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే విద్యార్థులు విద్యారంగంలో రాణించటానికి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి గురు పౌర్ణమి రోజు దక్షిణామూర్తి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుని శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలా చేసినట్లయితే జ్ఞానప్రాప్తి కలుగుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే మీరు ప్రయాణాల్లో ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉండాలంటే, ప్రయాణాల పరంగా ధనలాభం కలగాలంటే గురు పౌర్ణమి రోజు రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళి ఆ మంత్రాక్షతలు తెచ్చుకొని వాటిని ఎల్లప్పుడూ కొద్దిగా మీ దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేస్తూ ఉండాలి. దానివల్ల అన్ని రకాలైన వాహన ప్రమాదాలు తొలగిపోతే ప్రయాణాల్లో విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురు పౌర్ణమికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ రెండు ప్రత్యేకతల్లో మొట్టమొదటిది కోకిలా వ్రతం.
కోకిలా వ్రతము అంటే ఏంటంటే గురు పౌర్ణమి రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఆ రోజు భూశయనం చేయాలి, నేల మీద నిద్రించాలి. ఇలా చేసి అమ్మవారిని మనస్సులో స్మరించుకున్నట్లయితే వివాహపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. గురు పౌర్ణమి నుంచి ప్రారంభించి ఎవరైతే ఇలా నలభై రోజుల పాటు ప్రతిరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి రాత్రికి నేల మీద నిద్రిస్తారో వాళ్ళు అమ్మవారి అనుగ్రహం వల్ల జాతకంలో ఎంత భయంకరమైన దోషాలున్నా అవన్నీ తొలగిపోయి సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. దీన్నే కోకిలా వ్రతం అనే పేరుతో పిలుస్తారు. అలాగే గురు పౌర్ణమికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు శివశయనోత్సవం అనే ఒక ఉత్సవం జరుగుతుందని మనకు వేదాలలో చెప్పారు. అంటే గురు పౌర్ణమి రోజు పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళితే గురు పౌర్ణమి రోజు శివుడు భక్తుల పాపాలు జటాజూటంలో బంధించి ముడివేసి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అందుకే దీన్ని శివశయనోత్సవం అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి వేదాలలో చెప్పబడిన శివశయనోత్సవం జరిగే రోజు కాబట్టి పరమేశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. గురు పౌర్ణమి రోజు అందుకే సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఇంట్లో శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినా లేదా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసినా శివానుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.